Hello, welcome to Learn with Chandu. మీకు తెలుసా, రామాయణంలో లక్ష్మణుడి భార్య అయినటువంటి Urmila కూడా రామరావణ యుద్ధంలో పాల్గొన్నదని? ఆశ్చర్యంగా ఉందా? మనకు తెలిసి తాను నిద్రలోనే ఉంది కదా. అవును, అది కూడా కరెక్టే. అసలు ఆ విషయం ఏంటో ఇప్పుడు చూద్దాం. రాముడు తన తండ్రి కోరిక మేరకు 14 సంవత్సరాల వనవాసానికి వెళ్ళేటప్పుడు అతనితో పాటు Sita కూడా వెళ్తుంది. వీరితో పాటు లక్ష్మణుడు కూడా వెళ్తాడు. నిద్ర లేకుండా సీతారాములకు కాపలా కాయడానికి, రక్షణగా ఉండడానికి లక్ష్మణుడు వెళ్తాడు. అప్పుడే Nidra Devi ప్రత్యక్షమే అంటుంది, 14 సంవత్సరాల్లో నిద్ర లేకుండా ఉండడం అసంభవం, అలా చేయకూడదు అని అంటుంది. అప్పుడు లక్ష్మణుడు, నా యొక్క 14 సంవత్సరాల నిద్రను నా భార్య అయినటువంటి ఊర్మిళకి ఇవ్వండి అని కోరుతాడు. దానికి Nidra Devi ఊర్మిళకు లక్ష్మణుడు యొక్క నిద్రను చేస్తుంది. దానికి Urmila కూడా సరే అని 14 సంవత్సరాల లక్ష్మణుడు వచ్చే వరకు నిద్రలోనే గడుపుతుంది. Ravana కొడుకు రాక్షస యువరాజు అయినటువంటి Meghnad దేవతల రాజు అయినటువంటి ఇంద్రుణ్ణి ఓడించడం ద్వారా అపారమైన శక్తిని సంపాదిస్తాడు. అదేవిధంగా అతని పరాక్రమానికి ప్రతిఫలంగా సృష్టికర్త బ్రహ్మదేవుడు అతనికి ఒక శక్తివంతమైన వరం ఇస్తాడు. అదే 14 సంవత్సరాలుగా నిద్రపోని వ్యక్తి మాత్రమే నిన్ను చంపడానికి వీలవుతుంది, వేరే ఏ ఒక్కరి చేత నీకు చావనేదే ఉండదని బ్రహ్మదేవుడు తనకి వరం ఇస్తాడు. రామరావణ యుద్ధంలో Meghnad విజృంభిస్తూ ఉంటాడు. అసలు ఎవరి చేతిలో చావకుండా కేవలం 14 సంవత్సరాలు నిద్రలేని వ్యక్తి చేతిలో మాత్రమే చచ్చేలా వరం పొందిన Meghnad సరిగ్గా అలాంటి లక్షణాలతోనే 14 సంవత్సరాలుగా నిద్రలేని లక్ష్మణుడు తన బాణాలతోటి మేఘనాథుడిని చంపేస్తాడు. ఆ విధంగా Meghnad వరం అతనికి శాపం అయ్యింది. Lakshmana యొక్క నిద్రను తీసుకొని Meghnad చావడానికి Urmila కూడా ఒక రకంగా కారణమైంది.